జమ్మూ కశ్మీర్లో ఉగ్రవాదుల ఏర్వేతకు సైన్యం పటిష్ట చర్యలు చేపడుతోంది కోకెనాగ్ లో ఉగ్రవాదుల కాల్పులో ఇద్దరు జవాన్లు మృతి చెందడంతో ఆ ప్రాంతంలో తనిఖీలను సైన్యం ముమ్మరం చేసింది అదనపు బలగాలతో సైనిక ఆపరేషన్ ను కొనసాగిస్తోంది పదివేల అడుగుల ఎత్తులో ఉండే ఆ ప్రాంతంలో ఉగ్రవాదుల కోసం గాలింపు చేపట్టగా ఎదురు కాల్పులు చోటు చేసుకున్నాయి క్లిష్టమైన ప్రాంతం అయినప్పటికీ అక్కడ సైన్యం అనువణువు గాలిస్తోంది మరోవైపు వరుస దాడులకు పాల్పడిన నలుగురు ఉగ్రవాదుల ఊహా చిత్రాలను సైన్యం విడుదల చేశారు వారి ఆచూకీ చేస్తే ఐదు లక్షల చొప్పున ఇస్తామంటూ నగదు బహుమతిని ప్రకటించింది వారి ఆచూకీ చెప్పిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని అధికారులు తెలిపారు గత కొన్ని నెలల్లో జరిగిన ఉగ్రదాడుల్లో పది మందికి పైగా సైనికులు అమరులయ్యారు అనేక మంది పౌరులు ప్రాణాలు కోల్పోయారు వరుస దాడులకు పాకిస్తాన్ కు చెందిన జైషే మహ్మద్ ఉగ్రముఠా కారణమని అధికారులు భావిస్తున్నారు ఉగ్రవాదుల కదలికలపై అత్యాధునిక పరికరాలు డ్రోన్స్ ఆర్మీ హెలికాప్టర్ తో సైన్యం నిఘా పెట్టింది